ఏం మాయ చేసావే అనే సినిమాతో తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు సమంత, నాగ చైతన్య. ఆ సినిమా చేసే సమయంలోనే ఇద్దరు ప్రేమించుకుని పెళ్లి కూడా చేసుకున్నారు. అయితే కొన్ని మనస్పర్ధాలతో ఇద్దరు డివోర్స్ తీసుకున్న సంగతి తెలిసిందే. డివోర్స్ తర్వాత ఎవరి లైఫ్లో వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయారు. నాగ చైతన్య శోభితాని ప్రేమించి అన్నపూర్ణ స్టూడియోస్లో గ్రాండ్గా వెడ్డింగ్ చేసుకున్నారు. సమంత రాజ్ లవ్ మీద చాలా రూమర్స్ వస్తున్నా వాటి మీద ఎలాంటి క్లారిటీ అయితే లేదు. అయితే సమంత, నాగ చైతన్య పేరుకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. విడాకుల తర్వాత కూడా Chay Sam కలవాలి అని చాలామంది ఫ్యాన్స్ కోరుకున్నారు. కానీ డివోర్స్ తర్వాత వీళ్ళు ఒకరికొకరు ఎక్కడా ఎదురు పడలేదు కూడా. అయితే Chay Sam తొందరలో కలవబోతున్నారు అని ఒక న్యూస్ అయితే వైరల్ అవుతుంది. అదేంటంటే రీసెంట్ టైమ్స్లో old movies re release trend నడుస్తుంది. వీళ్ళిద్దరూ కలిసి చేసిన ఏం మాయ చేసావే అనే మూవీ తొందరలో రీ రిలీజ్ అవ్వబోతుంది. ఆ మూవీ ప్రమోషన్స్లో భాగంగా వీళ్ళిద్దరూ కలుస్తారా అని ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు Chay Sam నుంచి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. ఫ్యాన్స్ అందరూ అఫీషియల్ కన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.